సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం APPSC ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి మనకి మార్కెట్లో ఏ పబ్లికేషన్ బుక్లు అనేవి అందుబాటులో ఉన్నాయి అన్నీ కూడా మన ఛానల్లో రివ్యూ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే గ్రూప్ 2కి సంబంధించిన ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. ఫర్దర్గా గ్రూప్ 2కి సంబంధించి ఇంపార్టెంట్ వీడియోస్ అనేవి వస్తాయి. మనకి గ్రూప్ 2కి సంబంధించి ఏ పబ్లికేషన్ బుక్లు అయితే ఉన్నాయో అన్నీ కూడా నేను రివ్యూ చేస్తాను. ఇది ఫస్ట్ రివ్యూ. మనకి S&S పబ్లికేషన్కి సంబంధించి ఈ రివ్యూ యూనిట్ అయితే రావడం జరిగింది. అసలు ఈ పుస్తకాలు అనేవి ఎలా ఉన్నాయి, ఏంది కథ అనేది ఒకసారి చూద్దాం. మనకి ఈ విధంగా మొత్తం ఒక 5 పుస్తకాలు సెట్ కింద పంపించడం జరిగింది. మనకి గ్రూప్ 2కి సంబంధించి చూసినట్లయితే ఒక 5 బుక్స్ అనేవి ఈ విధంగా సెట్ కింద ఉన్నాయి. కంప్లీట్గా చూద్దాం ఏ పుస్తకంలో ఏం కథ ఉంది, ఏంది కథ అనేది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ మీకు అందుతూనే ఉంటాయి మన ఛానల్ ద్వారా. ఫస్ట్ పుస్తకం వచ్చేసరికి మనకి భారతీయ సమాజం, భారతీయ సమాజం అని చెప్పేసి ఈ విధంగా ఉంది. మనకి బుక్ ఇంటర్ఫేస్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. విషయ సూచిక, ఈ విషయ సూచికలో యూనిట్ 1లో 8 టాపిక్లు ఉన్నాయి, యూనిట్ 2లో 8 టాపిక్లు ఉన్నాయి, యూనిట్ 3లో ఇక్కడ మీరు చూడవచ్చు, యూనిట్ 3లో ఒక 9 టాపిక్లు 10 టాపిక్లు ఇచ్చారు. నెక్స్ట్ మనకి యూనిట్ 4లో 2 టాపిక్లు అయితే ఇచ్చున్నారు. భారతీయ సామాజిక నిర్మితి, మనకి ఫస్ట్ టాపిక్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ టాపిక్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన అంశాలు అనేవి ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఏ విధంగా కనిపిస్తున్నాయో ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ పిక్చర్లు కూడా ఇన్సర్ట్ చేస్తున్నారు. మనకి సెకండ్ టాపిక్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, కుటుంబం. ఈ కుటుంబం అనే టాపిక్కి సంబంధించి మనకి కంప్లీట్గా దీనికి సంబంధించిన డేటా అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనకి థర్డ్ టాపిక్ వచ్చేసరికి వివాహం. ఈ విధంగా ఇండెక్స్లో ఏ విధంగా మెన్షన్ చేశారో అదేవిధంగా మొత్తం మనకి ఈ ఫస్ట్ బుక్లో అన్ని టాపిక్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు మరింత డెప్త్ ఇన్ఫర్మేషన్ కావాలి, మరింత ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా topic wise Telugu academy text బుక్లు ఏవైతే ఉంటాయో తెలుగు అకాడమీ బుక్స్, వాటిని కూడా మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి. ఓకే గైస్, ఈ విధంగా మనకి ఈ బుక్లో మ్యాటర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు స్క్రీన్ మీద క్లారిటీ కనిపిస్తుంది కదా. వీడియోని ఫస్ట్లో పెట్టుకుని కంప్లీట్గా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ వెనుకబడిన తరగతుల సంక్షేమం, వివిధ రకాల కార్యక్రమాలు, పథకాలకు సంబంధించి. ఓకే, ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ ఫస్ట్ పుస్తకంలో 288 పేజీలు అయితే ఉన్నాయి. మొదటి పుస్తకం భారతీయ సమాజం ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మనకి రెండవ పుస్తకం చూద్దాం. మనకి సెకండ్ బుక్ మీద జాగ్రఫీ, ప్రపంచ, భారతీయ, ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇచ్చున్నారు. ఈ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి విషయ సూచిక చూసినట్లయితే సాధారణ మరియు భౌతిక భూగోళ శాస్త్రం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి భౌతిక భౌగోళిక శాస్త్రం ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి సంబంధించి. నెక్స్ట్ మనకి ఆర్థిక భౌగోళిక శాస్త్రం భారతదేశం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. నెక్స్ట్ మనకి మన భూగోళ శాస్త్రం భారతదేశం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అని చెప్పేసి ఈ విధంగా ఇండెక్స్లో ఇవ్వడం జరిగింది. విషయ సూచికలో విషయ సూచిక ప్రకారం ఫస్ట్ టాపిక్ సౌర కుటుంబంలో భూమి. ఈ సౌర కుటుంబంలో భూమి అనే టాపిక్కి సంబంధించిన ఇక్కడ మ్యాటర్ అనేది ఏ విధంగా ప్రొవైడ్ చేశారనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. పాయింట్స్ రూపంలో మ్యాటర్ అయితే ఉంది. ఇక్కడ కొన్ని కొన్ని ఏవైతే డేటాల రూపంలో ఇవ్వాలో వాటిని పట్టికల రూపంలో ఇచ్చున్నారు. నెక్స్ట్ అక్షాంశాలు రేఖాంశాలు రెండవ టాపిక్ సంబంధించి. ఓకే, మనకి పుస్తకం ఏ విధంగా ఉంది, ఏంది కథ అనేది మీకు స్క్రీన్ మీద క్లారిటీ కనిపిస్తుంది కదా. వీడియోని ఫజలో పెట్టుకుని కూడా మీరు దీనికి సంబంధించిన డేటా అంతా కూడా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ భారతదేశం నదీ వ్యవస్థకు సంబంధించి ఇక్కడ టాపిక్, ఆ టాపిక్ సంబంధించి మనకి క్లియర్ అండ్ కట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా మీరు మిస్ కాకుండా చదవాలంటే ఖచ్చితంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లకి కూడా ఖచ్చితంగా మీరు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ మూడవ పుస్తకం వచ్చేసరికి ఈ విధంగా ఉంది, భారతదేశ చరిత్ర. భారతదేశ చరిత్రకు సంబంధించి మనం చూసినట్లయితే ప్రాచీన భారతదేశ చరిత్ర, నెక్స్ట్ మనకి మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక యుగ భారతదేశ చరిత్ర అంటూ మొత్తం దీనికి సంబంధించిన కంప్లీట్ ఇండెక్స్ అయితే ఈ విధంగా ఉంది. ఫస్ట్ టాపిక్ ప్రాచీన భారతదేశ చరిత్ర. ఈ ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించిన కంప్లీట్ ఇండెక్స్ ప్రకారం మనకి ఏవైతే మ్యాటర్ ప్రొవైడ్ చేశారో మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, క్లారిటీగా చెక్ చేసుకోండి. రెండవ టాపిక్ వేదకాలం నాటి ప్రధాన లక్షణాలు. వేదకాలం నాటి ప్రధాన లక్షణాలు ఈ టాపిక్ సంబంధించిన కంప్లీట్ మ్యాటర్ అనేది ఉంది. నెక్స్ట్ నైన్త్ టాపిక్ చూసినట్లయితే హర్షవర్ధనుడు. ఈ హర్షవర్ధనుడు అనే టాపిక్ సంబంధించిన డేటా ఈ విధంగా మనకి ఇండెక్స్లో ఇచ్చిన టాపిక్స్ అన్నీ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మధ్యయుగ భారతదేశ చరిత్ర. ఈ మధ్యయుగ భారతదేశ చరిత్రకు సంబంధించి కానివ్వండి కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు. ఈ తోడు పుస్తకంలో 352 పేజీలు అయితే ఉంది. ఇది మనకి భారతదేశ చరిత్రకు సంబంధించి. నెక్స్ట్ ఫోర్త్ పుస్తకం వచ్చేసరికి, నాలుగో బుక్ వచ్చేసరికి మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి ఇచ్చున్నారు. ఈ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన విషయ సూచిక ఇండెక్స్లో ఏం టాపిక్స్ మెన్షన్ చేశారనేది ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. Logical reasoning, mental ability. Next మనకి బేసిక్ న్యూమరసీ. మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి లాజికల్ రీజనింగ్కి సంబంధించి ఇక్కడ ఏవైతే ఈ టాపిక్స్ ఉంటాయో వీటికి సంబంధించిన మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. టైప్ 1, టైప్ 2 అంటూ కూడా దీనికి సంబంధించిన ఎక్సర్సైజులు కానివ్వండి, ప్రాక్టీస్ టెస్టులకు సంబంధించి కూడా కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. రెండవ టాపిక్ వచ్చేసరికి ప్రకటనలు వాదనలు. ఈ ప్రకటనలు వాదనలకు సంబంధించి టైప్ 1, టైప్ 2కి సంబంధించిన ఎక్సర్సైజులు, ప్రాక్టీస్కి సంబంధించిన కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. థర్డ్ టాపిక్ ప్రకటనలు తీర్మానాలు. ఈ ప్రకటనలు తీర్మానాలకు సంబంధించిన టైప్ 1, టైప్ 2కి సంబంధించిన దీనికి సంబంధించిన మ్యాటర్ అంతా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు.
లాస్ట్లో ప్రాక్టీస్ టెస్ట్లు అంటూ దీనికి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ అంశాలను అయితే ఇవ్వడం చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ ఓకే, ఈ విధంగా మనకి ఈ ఫోర్త్ పుస్తకానికి సంబంధించిన కంప్లీట్. లాస్ట్లో మనకి ఫిఫ్త్ అంశం చూడండి, సాతాలు. ఈ సాతాలు అనే అంశానికి సంబంధించిన మ్యాటర్ అనేది ఏ విధంగా ఉందనేది ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు. ఎక్సర్సైజ్ లాస్ట్లో ఏంటంటే కొన్ని ఎక్సర్సైజులు ఇచ్చారు. ఇండెక్స్లో మనకి ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్కి సంబంధించిన ఎక్సర్సైజ్లన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఓకే, ఫోర్త్ పుస్తకం వచ్చేసరికి 336 పేజీలు అయితే ఉంది. ఓకే, ఇది మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి. ఇక last and final current affairs. Current అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా చదవాలి. ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే డైలీ న్యూస్ పేపర్ అనేది కంటిన్యూస్గా చదవాల్సిందే. ఇక్కడ చూడొచ్చు, ఈ పుస్తకంలో మనకి విషయ సూచికలో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు ఇచ్చున్నారు. ఫస్ట్ మనకి క్రీడాంశాలకు సంబంధించి, ఈ క్రీడాంశాలకు సంబంధించిన ఏవైతే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయో వాటికి సంబంధించి ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకే, క్రీడలకు సంబంధించి. నెక్స్ట్ టెన్నిస్, ఈ టెన్నిస్ క్రీడకు సంబంధించిన అంశాలు. ఓకే, ఫుట్బాల్కి సంబంధించి ఇక్కడ మొత్తం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఏవైతే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయో అవి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రెండవ టాపిక్ వచ్చేసరికి అవార్డులు, ముఖ్యమైన అవార్డులు ఏవైతే ఉంటాయో ఈ అవార్డు గ్రహీతలకు సంబంధించిన ఏవైతే డేటా ఉంటుందో ఆ డేటాకి సంబంధించి ఈ విధంగా మనకి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు అయితే ప్రొవైడ్ చేశారు. వార్తల్లో వ్యక్తులు, వార్తల్లో వ్యక్తులకు సంబంధించి ఏవైతే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయో వాటికి సంబంధించిన డేటా. ఓకే గైస్, ఓవరాల్గా చూశారు కదా, ఇది మనకి ఫిఫ్త్ పుస్తకం సదస్సులు సమావేశాలకు సంబంధించి. ఓవరాల్గా మనకి ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ పుస్తకం ఎన్ని పేజీలు ఉందనేది కూడా చూద్దాం. ఇతర రాష్ట్రాల సమాచారం, కరెంట్ అఫైర్స్ అంశాల్లో భాగంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు ఏంటి, వెబ్సైట్లు, యాప్స్ రూపకర్తలకు సంబంధించి, social media, website, online technology, mobile networking వీటికి సంబంధించిన అంశాలు, ప్రముఖుల ఆవిష్కరించిన అంశాలకు సంబంధించి కానీ ఈ విధంగా మనకి కరెంట్ అఫైర్స్కి సంబంధించి మొత్తంగా 224 పేజీలు అయితే ఇచ్చున్నారు. ఓకే గైస్, చూశారు కదా ఓవరాల్గా మొత్తం ఈ విధంగా 5 పుస్తకాల సెట్ అనేది S&S పబ్లికేషన్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో వేరే పబ్లికేషన్కి సంబంధించిన రివ్యూ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.